అందరికీ నమస్కారం. ఈరోజు మనం వ గుణింతం నేర్చుకుందాము, సరేనా? వాకు తలకట్టిస్తే వా, వాకు దీర్ఘమిస్తే వా, వాకు గుడిస్తే వి, వాకు గుడి దీర్ఘమిస్తే వీ, వాకు కొమ్మిస్తే వు, వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకు రూత్వమిస్తే వృ, వాకు రూత్వన దీర్ఘమిస్తే వృ, వాకేత్వమిస్తే వే, వాకేత్వన దీర్ఘమిస్తే వే, వాకైత్వమిస్తే వై, వాకోత్వమిస్తే ఓ, వాకోత్వన దీర్ఘమిస్తే ఓ, వాకవత్వమిస్తే వౌ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వాహ. ఇది వాగుణింతము. చాలా తేలికగా మంచిగా ఉంటుంది, నేర్చుకోండి అందరూ, సరేనా? తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ, నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు, సరేనా? ఓకే. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.